ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లను లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకులు నిర్వర్తించే పాత్ర అత్యంత కీలకమైనదని, సాధారణ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను శాంతియుతంగా నిర్వహించేందుకు కలిసికట్టుగా పనిచేయాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మనజీర్ జిలానీ సమూన్ లెక్కింపు ప్రక్రియ సూక్ష్మ పరిశీలకులకు ఆదేశాలిచ్చారు. మంగళవారం అంబేద్కర్ ఆడిటోరియంలో జూన్ నాలుగున నిర్వహించనున్న లెక్కింపు ప్రక్రియపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఓట్లను లెక్కించే ప్రక్రియలో సూక్ష్మ పరిశీలకుల పాత్ర అత్యంత కీలకమన్నారు. ఈ శిక్షణా తరగతుల కార్యక్రమంలో నోడల్ అధికారి ఎన్ బాలాజీ, మాస్టర్ ట్రైనర్లు శేషగిరి, అదేవిధంగా ముప్పా పిడి కిరణ్ కుమార్, అదేవిధంగా ఎల్డీఎం సూర్యకిరణ్, సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విశ్వమోహన్ రెడ్డి, సూక్ష్మ పరిశీలకులు పాల్గొన్నారు.
ఫస్ట్ స్టేజ్ ఎలక్షన్ సంబంధించిన already on thirteenth of May complete చేయడం జరిగింది. సో ఆ స్టేజ్లో పోలింగ్ ఆఫీషియల్స్తో పాటు ఆల్ మైక్రో అబ్జర్వర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. అండ్ ఇన్ the district సక్సెస్ఫుల్గా we can say the polling was completed. I would like to congratulate all the micro observers for the role played during the polling. ఎందుకంటే స్క్రూటినీ టైంలో ఆ పోలింగ్ తర్వాత నెక్స్ట్ డే ఏదైతే స్క్రూటినీ ఉంటుందో ఆ రోజు మీరు బోర్డ్స్ కూడా చూడడం జరిగింది. మైక్రో అబ్జర్వర్స్ వాటిని ఫిల్ చేశారు. So that means you're thoroughly trained also, you're proper in the responsibility assigned to you. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ కౌంటింగ్ స్టేజ్ అందరికీ తెలుసు, ఫోర్త్ జూన్. కౌంటింగ్ పోలింగ్ కంటే ఇంకా చాలా క్రూషియల్గా ఉంటుంది. ఎందుకంటే ఏజెంట్స్, అబ్జర్వర్స్, కెమెరాస్, మీడియా మొత్తం everybody will be watching and అందరూ కీన్గా ఈ రిజల్ట్స్ కోసం ఆ టైంలో వెయిట్ చేస్తుంటారు. So again the role of micro observer becomes very very important in addition to the counting staff. ఇప్పుడు అందరికీ తెలుసు, మా మా రాష్ట్రంలో సైమల్టేనియస్ ఎలక్షన్ జరుగుతున్నాయి. సో బోత్ అసెంబ్లీ ఎలక్షన్ కోసం అదేవిధంగా పార్లమెంట్ కోసం కూడా కౌంటింగ్ చేయడం జరుగుతున్నది.
ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కోసం ఒక సెపరేట్ హాల్ పెట్టడం జరిగింది. శివాని ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఉంటుంది. అదేవిధంగా ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కి, అంటే శ్రీకాకుళం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏడు సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇచ్చాపురం సెగ్మెంట్, శ్రీకాకుళం సెగ్మెంట్, అదేవిధంగా సెవెన్ సెగ్మెంట్స్ ఉన్నాయి కూడా. ఆ సెవెన్ సెగ్మెంట్స్ సంబంధించిన సెపరేట్ ఈవీఎం కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. ఇది కాకుండా పార్లమెంట్కి పోస్టల్ బ్యాలెట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ సేమ్ హాల్లో కౌంటింగ్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి సెపరేట్ హాల్ పోస్టల్ బ్యాలెట్ కోసం పెట్టడం జరిగింది. One for postal ballot. So ప్రతి హాల్లో ఫార్టీన్ ఫార్టీన్ టేబుల్స్ ఉంటాయి. Each and every hall there will be fourteen tables. Postal ballot counting సంబంధించిన డిఫరెంట్ ఏసీస్లో డిఫరెంట్ నెంబర్ ఉంటుంది. It can be either three postal ballot tables or it can be maximum four postal ballot tables assembly constituency సంబంధించి. సో ఆ టేబుల్స్ మీద కూడా మైక్రో అబ్జర్వర్స్ ఖచ్చితంగా కూర్చోవాలి. పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ఏదైతే మనం సెపరేట్ హాల్ పెడుతున్నామో అక్కడ thirty tables, three zero thirty tables postal ballot కోసం ఉంటాయి. సో ఆ టేబుల్స్ మీద కూడా కౌంటింగ్.